వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఎమ్మెల్యే. దాంతో ఆయనకు ఎమ్మెల్యేగా ప్రతి నెలా జీతం కింద లక్షా పాతిక వేల రూపాయలతో పాటు అనేక అలవెన్సుల రూపంలో కూడా వస్తుంది. అయితే జగన్ ఎమ్మెల్యేగా జీతం తీసుకోవడం లేదట. ఆ విషయం ఎవరో చెప్పడం లేదు, ఏకంగా శాసనసభాపతి హోదాలో అయ్యన్న పాత్రుడు ప్రకటించారు. వైసీపీ ఎమ్మెల్యేలు సభకు రాకుండా జీతాలు తీసుకోవడం మీద సభలో చర్చ సాగింది. సభకు రాకుండా జీతాలు తీసుకుని ఎమ్మెల్యేల విషయం చర్చించేందుకు ఎథిక్స్ కమిటీ సిఫార్సు చేయాలని పలువురు ఎమ్మెల్యేలు ఈ సందర్భంగా కోరారు. ఈ విషయంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ వైసీపీ ఎమ్మెల్యేలకు బాధ్యత ఉందని, సభకు రావాలని అన్నారు. ప్రభుత్వం తరపున జీతాలు తీసుకుంటున్న వారు సభకు ఎందుకు రారు అని ఆయన అన్నారు. అదే సమయంలో వైసీపీ ఎమ్మెల్యేలు అంతా జీతాలు తీసుకుంటున్నారని, ఒక్క జగన్ తప్ప అని ఆయన స్పష్టత ఇచ్చారు. దీంతో ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చర్చ సాగుతోంది. జగన్ ఏ రోజు ఎమ్మెల్యేగా కానీ సీఎంగా కానీ ప్రభుత్వం నుంచి జీతం తీసుకోలేదని వైసీపీ అనుకూల వర్గాలు చెబుతున్నాయి. జగన్ సీఎం అయ్యాక ఒక్క రూపాయినే తన జీతంగా అప్పట్లో ప్రకటించారు. నిజానికి సీఎంకి మూడున్నర లక్షల నెల జీతంతో పాటు అనేక అలవెన్సులు ఉంటాయన్నది తెలిసిందే. కానీ జగన్ ఐదేళ్ల కాలంలో వాటిని తీసుకోలేదని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఇక విపక్షంలోకి వచ్చాక పది నెలల కాలంలో జగన్ ఎమ్మెల్యేగా కూడా జీతం తీసుకోవడం లేదని అంటున్నారు. స్పీకర్ స్వయంగా ఆ విషయం ప్రకటించడంతో వైసీపీలో ఒక్క జగన్ తప్ప మిగిలిన పది మంది జీతాలు పుచ్చుకుంటున్నారని అన్నది కూడా తేలినట్లయింది. ఇక జీతాలు పుచ్చుకొని సభకు రాకుండా పోతే ఎలా అన్నది కూడా మరో చర్చగా ఉంది. ఇదే విషయం తెలంగాణలోనూ చర్చకు వస్తోంది. గడిచిన పదిహేను నెలల కాలంలో లీడర్ ఆఫ్ అపోజిషన్ కింద కేసీఆర్కి తెలంగాణ ప్రభుత్వం ఏకంగా యాభై ఏడు లక్షల రూపాయలను చెల్లించింది అని అక్కడ అధికార కాంగ్రెస్ నేతలు చెబుతూ జీతం పుచ్చుకొని కేసీఆర్ సభకు ఎలా గైర్హాజరవుతారని నిలదీస్తున్నారు. కేసీఆర్ గైర్హాజరు మీద కోర్టులో పిల్ కూడా దాఖలైంది. ఇక ఏపీలో చూస్తే వైసీపీ ఎమ్మెల్యేలు సభకు హాజరు కాకపోవడం మీద కూడా పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. అరవై రోజుల పాటు సభకు హాజరు కాకపోతే ఆటోమేటిక్గా సభ్యత్వం రద్దు అవుతుందని రూల్స్ ప్రకటించాక ఎమ్మెల్యేలు వచ్చి రిజిస్టర్లో సంతకాలు చేసి వెళ్తున్నారని అధికార కూటమి నేతలు అంటున్నారు. ఇంకోవైపు చూస్తే వైసీపీ ఎమ్మెల్యేలను ఎలాగైనా సభకు రప్పించాలని సభ్యత్వం రద్దు అన్న రూల్ చెబితే దానికి కూడా వారు వేరే విధంగా మార్గం ఎంచుకున్నారని అంటున్నారు. ఇప్పుడు వారి జీతాల విషయంలో ప్రస్తావనకు వస్తుంది. జీతాలు పుచ్చుకుంటూ సభకు గైర్హాజరు అవడం ఏంటి అన్నది కూటమి నేతలు కొత్త ప్రశ్నలను లేవనెత్తుతున్నారు. అయితే ఈ విషయంలో కూడా జగన్ జీతమే అసలు పుచ్చుకోవడం లేదని తెలియడంతో ఇది సోషల్ మీడియాలో వేరే రకమైన డిస్కషన్కి దారితీస్తోంది. మరోవైపు జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి రాజే రాజకీయ పరిణితి లేదని ఎవరైనా అనుకుంటే వారు పప్పులో కాలేసినట్లే. పవన్ పవన్లో ఆ పరిణితి చాలా ఎక్కువ అని పదేళ్ల ఆయన రాజకీయ ప్రస్థానంలో అనేకసార్లు రుజువైంది. ఒంటరిగా పోటీ చేసి వీరమరణం పొందలేనని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన అన్నారంటేనే అందులోనూ ఒక వ్యూహం ఉంది. ఏపీలో టీడీపీ బలాన్ని, ఆ పార్టీ చరిత్రను, రికార్డులను పవన్ అంగీకరిస్తున్నారు. అదే సమయంలో చంద్రబాబు అర్ధశతాబ్దపు రాజకీయ అనుభవానికి ఆయన ఎంతో విలువిస్తున్నారు. వీటితో పాటు ఏపీ సుదీర్ఘమైన అభివృద్ధిని తాను కట్టుబడి ఉంటానని తప్ప పదవుల కోసం కాదని ఆయన చెప్పగలిగారు.
ఇవన్నీ కలిసే పవన్ నోటి వెంట సంచలన రాజకీయ ప్రకటన వచ్చిందని భావించాలి. ఏపీ శాసనసభ బడ్జెట్ సెషన్ ముగింపు సందర్భంగా విజయవాడలో నిర్వహించిన కల్చరల్ కల్చరల్ ఈవెంట్స్లో పవన్ మాట్లాడారు. సందర్భం కాకపోయినా ఆయన ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. ఇటీవల కాలంలో జనసేన టీడీపీల మధ్య గ్యాప్ ఒకటి ఏర్పడిందని, దాని మీద సోషల్ మీడియాలో సాగుతున్న డైలాగ్ వార్ నిదర్శనం. దానిని ఆయన చెక్ పెడుతూ చేసిన ప్రకటనగానే దీనిని చూడాలని అంటున్నారు. నాలుగు దశాబ్దాల టీడీపీని కూడా నిలబెట్టామని పవన్ అనడం వెనక అంతరార్థం ఏమో కానీ తెలుగు తమ్ముళ్ళు భగ్గుమన్నారు. సోషల్ మీడియాలో ఈ రోజుకి ఆ అగ్గి అలాగే ఉంది. దాంతో పవన్ ఎంతో వ్యూహాత్మకంగా మరో పదిహేనేళ్లు బాబే సీఎం అని ప్రకటించారని అన్నారు. అంతేకాదు, బాబు వద్ద తాను ఎంతో నేర్చుకోవాల్సి ఉందని కూడా అన్నారు. బాబు దగ్గర పనిచేసేందుకు తాను ఎంతో ఆసక్తిని చూపిస్తున్నానని అన్నారు. కేంద్రంలో వరుసగా నరేంద్ర మోడీ గెలిచినట్లుగా ఏపీకి బాబు పదిహేనేళ్ల పాటు సీఎం కావాలని ఆయన ఆకాంక్షించారు. ఏపీ గత వైసీపీ ఏలుబడిలో దారుణంగా దెబ్బతిందని, అలాంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి అంటే ఖచ్చితంగా బాబు సీఎంగా ఉండాలని, ఆయన అనుభవాన్ని రాష్ట్ర పూర్తి స్థాయిలో వాడుకోవాల్సి ఉందని పవన్ అన్నారు. ఈ విధంగా పవన్ చేసిన ప్రకటనతో జనసేన టీడీపీల మధ్య గ్యాప్ అయితే తగ్గిపోతోందని అంటున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అదే జరిగింది. అందుకే మరోసారి అలాంటి సీన్ రిపీట్ కావాలని వైసీపీ కోరుకుంటోంది. దాంతో పవన్ మీ ఆటలు సాగవు, ఎప్పటికీ ఏపీలో కూటమిని అధికారంలో ఉంటుందని చెప్పగలిగారు. ఇలా పవన్ చేసిన ఒక ప్రకటనతో అన్ని రకాలుగాను జవాబు చెప్పినట్లయింది అని అంటున్నారు. అయితే ఈ ప్రకటన జనసేనకు మాత్రం షాక్గానే ఉంది అన్నది మరోవైపు వినిపిస్తోంది.